పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఉల్లిపాయ మార్కెట్ను జిల్లా కలెక్టర్ నాగరాణి స్వయంగా పరిశీలించారు. వ్యాపారులతో మాట్లాడిన కలెక్టర్ రైతుల నుండి సాధ్యమైనంత మంచి ధరకు ఉల్లిపాయలు కొనుగోలు చేయాలని ఆదేశించారు. రైతులను ఆదుకోవడం వ్యాపారుల కనీస బాధ్యత అని స్పష్టం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కర్నూలు, నంద్యాల జిల్లాలో అకాల వర్షాల కారణంగా ఉల్లిపాయ పంట తీవ్రంగా దెబ్బతిందన్నారు. ప్రజలు ఆరుదల ఉల్లిపాయలను వినియోగించడం అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. కర్నూలు, నంద్యాల రైతాంగానికి మద్దతు ఇవ్వాలంటే నిల్వకు అవకాశం లేని ఉల్లిపాయలను వినియోగించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఉల్లి రైతుల పరిస్థితిని చక్కదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ తెలిపారు.
ఈ ఆరబెట్టలేదు ఇవంతా.
అవునండి, అంటే మహారాష్ట్ర
కరెక్ట్గా ఈ సీజన్ బట్టి ఉండడానికి ఇవి అన్నీ కూడా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కదా, 1 2 ఉంటాయి. ఉన్నప్పుడు మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
మొన్న జాయింట్ కలెక్టర్ గారు వచ్చినప్పుడు క్వాలిటీ అసలు బాగోలేదు. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు రేట్ అమ్మాలి, ఇంకా అమ్మలేదు, అమ్మాలి.
మీరు వస్తారని చెప్పి
ఆశ పెట్టి మీరు వస్తారన్న ఉద్దేశంలో ఆఫ్ చేశారు. రావట్లేదు కాబట్టి తాడేపల్లి పెద్దగా రావట్లేదు అమ్మ. ఎక్కువ హైదరాబాదు, కర్నూలు వస్తున్నాయి ఎక్కువ, ఇక్కడ పెద్దగా రావట్లేదు. వచ్చిన మరి రైతుకు రేటుకి గిట్టుబాటు లేదు కాబట్టి పెద్ద రేటు అమ్మడం లేదని ఫోన్ చేస్తారు మాకు, చెప్తామమ్మా.
ఇప్పుడు మార్కెట్ బాగోలేదని చెప్తారు.
బాగోలేదు మేము చెప్తాం. మేము వచ్చింది ఈ ఉల్లిపాయలు ఇక్కడ ఎక్కువగా కొనరండి. ఇక్కడ మార్కెట్ ఏంటంటే మళ్ళీ ఎగుమతి మార్కెట్. ఇక్కడ ఒరిస్సా, బీహార్,
ఇక్కడే వాడేలాగే చూద్దాం.
ఇక్కడ వాళ్ళ వాళ్ళు అయితే ఆటో వాళ్ళే కొంటారు, తక్కువ రేటు కొంటారు.
ఆటో వాళ్ళు ఏముందండి ఇది మేము
మన ఇంట్లో వాళ్ళు వచ్చినాయి. నాకు ఒక లారీ, వేరే వేరే పార్టీకి ఒక లారీ, రెండు లారీలు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేద్దామంటేనమ్మా, మహారాష్ట్ర ఉల్లిపాయలు రేట్ డౌన్. కారణం ఏంటంటే ఇది వరకు లోకల్
హాస్టల్స్ ఉన్నాయి కదండి, పెద్ద హాస్టల్స్, ప్రైవేట్ హాస్టల్స్, వాళ్ళు ఏమన్నా కొనుక్కుంటారో కొంచెం ట్రై చేయండి.
అవి కొంతమ్మా
₹7, ₹8 అలా కాకుండా మంచి రేట్స్ ఇచ్చి తీసుకోండి. గవర్నమెంట్ చెప్పినట్టు 12 రూపాయలు ఇచ్చి తీసుకోండి.
మాకు రైతు మాకు ఆత్మీయుడు. వాడు మాకు వెళ్ళిన తర్వాత, మా దగ్గర అమ్ముకెళ్ళిన తర్వాత 10 మందికి నంద్యాల కృష్ణమూర్తి గారు మంచి రేటు అమ్మారని 10 మందికి చెప్పాలనే తపనతో ఉంటాం మేము.
పెన్షన్స్ ఓల్డ్ ఏజ్ పీపుల్కి, విడోస్కి, డిజేబుల్డ్ పీపుల్కి, ఇతర హెల్త్ ఇష్యూస్ ఉన్న kidney issues, dialysis patients, thalassemia patients, డప్పు కార్మికులు, గీత కార్మికులు, మత్స్యకారులు అందరికీ కూడా గత నెల వచ్చినట్టే ఈ నెల కూడా 2,17,000 మందికి మన వెస్ట్ గోదావరి జిల్లాలో పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అన్ని గ్రామాల్లో మన అందరూ మన గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ పెన్షన్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని ఇవ్వడం జరిగింది.
మేడం, ఉల్లిపాయలు రేట్లు పెరిగి.
ఈ కర్నూలు, నంద్యాలలో పండించే ఉల్లిపాయలు అకాల వర్షాల వల్ల డ్యామేజ్ అవ్వడం జరిగింది. అవి కొంత డ్యామేజ్ ఉంది, కొంతవరకు బాగానే ఉన్నాయి. సో అవి ఇక్కడ సాధారణంగా ఇక్కడ తాడేపల్లిగూడెం మార్కెట్కి వచ్చి ఇక్కడ నుంచి డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తూ ఉంటాయి. అయితే వాటి క్వాలిటీ ఇష్యూస్ ఉండడం, తర్వాత రేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మేము రెక్టిఫై చేయడానికి చూస్తున్నాం. వాటికి కూడా సాధారణంగా కొంచెం డ్రై అయిపోయిన ఉల్లిపాయల్ని తినడానికి ఇక్కడ అలవాటు ఉంది. బట్ అది సేమ్ డే కుక్ చేసుకుని తినే విధంగా ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము అందరినీ కూడా కొని ఈ కర్నూలు ఉల్లిపాయలు మామూలుగా షోలాపూర్, మహారాష్ట్ర నుంచి వచ్చే ఉల్లిపాయలు తిని కొనే అలవాటు అందరికీ ఉంది. అయితే ఇక్కడ ఈ క్రైసిస్లో రైతులు ఇబ్బంది పడుతున్న ఈ సమయంలో ప్రజలందరినీ కోరేది ఏంటంటే మన రాష్ట్రంలో పడిన కర్నూలు, నంద్యాల రైతులు పండించిన ఉల్లిపాయలతో వంట చేసుకుని వాళ్ళు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మేము కూడా వారికి రేటు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి రేటు ఇచ్చుకునే విధంగా అట్లా కన్సంప్షన్ కూడా జిల్లాలో పెరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.